మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయనా, ఇంతవరకు నాయనా ఈ చిన్న బిడ్డల పరిచర్యను ప్రభా దీవించి ఆశీర్వదించినందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన దైవికమైన జ్ఞానం కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు మంచి వాక్శక్తి అనుగ్రహించండి ప్రభా. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడేందుకు ప్రభా కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ కృపలోనైనా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డలకు నైనా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా తండ్రి నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలోనైనా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యముతో తండ్రి నాయన రాకపోకలందు ప్రభా కాపాడుతున్నందుకు ప్రభా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఇంకనూ ప్రభా దైవికమైన మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చదువుతున్న చదువులో కూడా మంచి తెలివిని జ్ఞానాన్ని ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తిరిగి నైనా వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు తండ్రి నాయన నీ ప్రేమ, నీ కృప, నీ జాలి, నీ దయ, నీ ఆదరణ ప్రభా నీ బిడ్డల చుట్టూ ఉంచి నాయన సహాయం చేసి మీరే ఘనత మహిమ ప్రభావాన్ని పొందుకోగలరని రానై ఉన్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకము మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద గాక. మేము దయచేయము, మళ్ళా పాపములను క్షమించుగాక, విషయించు మా విషయం దగ్గర తప్పించుము. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.